హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. బంగారం ధర ఒకరోజు పెరుగుతుంటే ఇంకొక రోజు తగ్గుతుంది. ఇట్లాంటి బంగారం వెండి ధరలు భారీ స్థాయిలో పెరిగి ఇప్పుడు మళ్ళీ తగ్గాయి. అయితే ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయి? బంగారు వెండి ధరలు తెలుసుకున్న ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఈ వీడియో ద్వారా ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట సింబల్ క్లిక్ చేసేయండి. ఇక ఈరోజు బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ బులియన్ మార్కెట్లోని 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 71,310 రూపాయలుగా నమోదైంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర అంటే కాసు బంగారం ధర 57,048 రూపాయలుగా నమోదైంది. 24 క్యారెట్ల 10 గ్రాముల మేలిం బంగారం ధర 77,790 రూపాయలుగా నమోదైంది. అలాగే కేజీ వెండి ధర 99,400 రూపాయలుగా నమోదైంది. ఈరోజు బంగారం ధరలు స్వల్పంగా పెరిగాయండి. అంటే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకి 10 రూపాయలు మాత్రమే పెరుగుదల నమోదు చేసుకుంది. అలాగే కేజీ వెండి ధర చూసినట్లయితే 100 రూపాయలు తగ్గుదలని నమోదు చేసుకుంది. బంగారం ప్రియులకు భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు ఇది. ఎందుకంటే బంగారం ధరలు గత కొన్ని రోజులుగా అయితే మనకి భారీగా దిగివచ్చాయి. బంగారం కొనాలి అనుకున్న వాళ్ళు వెంటనే త్వరపడండి. ఈ రోజు అయితే బంగారం ధరలో పెద్దగా మార్పు ఏం లేదు. ప్రజెంట్ బంగారు వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కూడా మన ఛానల్లో గోల్డ్ రేటుకి సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ని తెలుసుకోండి. ప్రజెంట్ బంగారు వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.